ఈ చండీ అమ్మవారు 13 అధ్యాయాలలో ప్రతి ఒక్క రాక్షసుని చీల్చి చెండాడిందట అమ్మవారు. అటువంటి అమ్మవారు ధైర్యాన్ని ఇస్తుంది. అటువంటి అమ్మవారి యొక్క చీర మనం 7వ రోజున ధరించింది అమ్మవారు. ఆ చీర రంగు చూద్దాం. దేవి చీర.
అవన్నా పాడిగా.
10,000 ఈరు డైరెక్ట్.
ఎవరు?
కొండ స్రవంతి 25.
కొండ స్రవంతి 2500.
25.
వేలుపుల స్రవంతి 3000. 3200. ఎవరి పేరు?
బండారు పోషమల్లు.
బండారు పోషమల్లు.
బండారి పోషమల్లు 3200.
విలాస్.
వేలుపుల స్రవంతి 3500.
ధర్మత 3600.
ధర్మత 3600.
3700.
బండారి పోషమల్ల.
3700.
ఎవరు?
దేవ మల్లేష్.
దేవ మల్లేష్.
3800 బండారు పోష.
బండారి పోషమల్లు 3800.
4000.
4000 ఏల్పుల సురేష్.
వేలుపుల స్రవంతి 4000.
అంతే.
వేలుపుల స్రవంతి 4000.
4100 సానబాబు.
సాన బాపు 4100.
4300 బండారు పోష.
బండారి పోషమల్లు 4300. బండారి పోషమల్లు 4300.
4500 ధర్మత.
ధర్మత 4500. ధర్మత.
4600. 4600 స్రవంతి.
స్రవంతి వేలుపుల స్రవంతి 4600. వేలుపుల స్రవంతి 4600 రూపాయలు. వేలుపుల స్రవంతి 4600 రూపాయలు ఒకటోసారి. వేలుపుల స్రవంతి.
4700.
బండారి పోషమల్లు 4700. అది చూడక పోషమల్లు, అది చూడు.
నువ్వు అంటే అప్పుడు అట్లే.
4700 పోషమల్లు, బండారి పోషమల్లు 4700.
ఆయన పేరు చెప్పు రైతు.
అది ఆడి వాళ్ళది, మొగాళ్ళు ఏం వాళ్ళ చొరవ చూపద్దు.
బండారు రజిత.
బండారి రజిత. బండారి రజిత 4700 రూపాయలు. బండారి రజిత 4700. బండారి రజిత 4700 ఒకటోసారి. బండారి రజిత.
పోలంపల్లి.
పోలంపల్లి శ్రావణి.
5000.
5000 రూపాయలు. పోలంపల్లి శ్రావణి 5000 రూపాయలు. పోలంపల్లి శ్రావణి 5000 రూపాయలు. పోలంపల్లి శ్రావణి 5000 రూపాయలు. పోలంపల్లి శ్రావణి 5000 రూపాయలు. 5100 వేలుపుల స్రవంతి. వేలుపుల స్రవంతి 5100.
చీరను చూడమని.
ఒకసారి పైకి లేపు, మళ్ళీ ఒకసారి చూపి.
వేలుపుల స్రవంతి 5100.
చూపి చూపి.
పోలంపల్లి శ్రావణి.
శ్రావణి. 5200.
5200. పోలంపల్లి శ్రావణి 5200. పోలంపల్లి శ్రావణి 5200 ఒకటోసారి. పోలంపల్లి శ్రావణి 5200 ఒకటోసారి.
ఇదే సీర చూడు మంచిగా.
పోలంపల్లి శ్రావణి 5200.
మంచిగా ఉంది.
ఒకటోసారి.
తల మెరుస్తుంది.
పోలంపల్లి శ్రావణి 5200 రెండోసారి.
పాడతారా?
పోలంపల్లి శ్రావణి 5200 రెండోసారి. పోలంపల్లి శ్రావణి 5200 రెండోసారి. పోలంపల్లి శ్రావణి 5200 రెండోసారి. పోలంపల్లి శ్రావణి 5200 మూడోసారి. జగదంబా మాతకి జై. వారికి వారి కుటుంబానికి అమ్మవారు ఎల్లవేళలా సహకరిస్తూ వారి కుటుంబానికి వాళ్ళ పిల్లలకు అందరికి కూడా చక్కని ఆయురారోగ్య ఐశ్వర్యాన్ని ఇవ్వాలని అమ్మవారిని కోరుకుంటూ.
అమౌంట్ ఎంత? 5200. 5000.